ముంబై మహానగరం ఒకప్పుడు శివసేన కంచుకోట. బాలాసాహెబ్ ఠాక్రే కనుసైగ చేస్తే ముంబై మొత్తం స్తంభించిపోయేది. కానీ కాలం మారింది, సీన్ రివర్స్ అయ్యింది. సరిగ్గా ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ముంబై కార్పొరేషన్పై శివసేన పట్టు పూర్తిగా కోల్పోయింది. కేవలం ముంబై మాత్రమే కాదు, మహారాష్ట్రలోని ఇరవై తొమ్మిది నగరపాలక సంస్థల్లో ఏకంగా ఇరవై ఐదు చోట్ల మహాయుతి కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఠాక్రే సోదరులు ఏకమైన ప్రజలు మాత్రం వారిని దారుణంగా తిరస్కరించారు. అసలు ఈ ఎన్నికల్లో ఏం జరిగింది? శివసేన పుట్టినిల్లు లాంటి ముంబైలో ఉద్ధవ్ ఠాక్రే ఎందుకు ఓడిపోయారు? రాజ్ ఠాక్రేతో చేతులు కలపడం ప్లస్ అయిందా, మైనస్ అయిందా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజానికి ఈ ఎన్నికలు మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక టర్నింగ్ పాయింట్. గత రెండున్నర దశాబ్దాలుగా ఎన్నికల ఫలితాలు వస్తూ వస్తున్నాయంటే చాలు ఠాక్రే నివాసం మాతోశ్రీ దగ్గర సంబరాలు ఆకాశాన్ని తాకేవి. కానీ ఈసారి అక్కడ భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే ఇద్దరు కలిసి పోరాడిన విపక్షాలు మహాయుతిని చిత్తు చిత్తుగా ఓడించింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? విశ్లేషకులు చెబుతున్న మాట ఒకటే, కాలం చెల్లిన రాజకీయాలు. అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్న తర్వాత ఉద్ధవ్ ఠాక్రే కాంగ్రెస్ కూటమి నుంచి బయటకు వచ్చి పాత పగలు మర్చిపోయి తమ్ముడు రాజ్ ఠాక్రేతో చేతులు కలిపారు. బాలాసాహెబ్ వారసత్వాన్ని, మరాఠా సెంటిమెంట్ను రగిలించే ప్రయత్నం చేశారు. కానీ ముంబై ఓటర్లు దీన్ని నమ్మలేదు. ముఖ్యంగా ఈ కూటమికి మూడు బలమైన కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది ఉత్తరాది ఓటర్ల వ్యతిరేకత. ఎన్నికల ప్రచారంలో భాగంగా హిందీ మాట్లాడే వారిపై, ఉత్తర భారతీయులపై చేసిన వ్యాఖ్యలు. హిందీ భాషపై రాజకీయం చేయడం ఠాక్రే సోదరులకు భారీ డ్యామేజ్ చేసింది. ముంబై ఇప్పుడు గ్లోబల్ సిటీ, అక్కడ మరాఠీ కార్డు మాత్రమే పనిచేయదు అనే సత్యాన్ని వీరు గ్రహించలేకపోయారు. ఇటు ముస్లిం ఓటర్లు కూడా ఈ కూటమికి దూరంగా ఉన్నారు. రెండవది వ్యూహలోపం. బాబాసాహెబ్ ఠాక్రే, ఆనంద్ డిగే లాంటి నాయకుల నిత్యం జనంలో ఉండేవారు. కానీ ఉద్ధవ్ ఠాక్రే కేవలం ప్రెస్ కాన్ఫరెన్స్లకే పరిమితమయ్యారు. భారీ ర్యాలీల కంటే ఏసీ గదుల్లో చేసే రాజకీయాలకు జనం ఓటర్లు వేరని ఫలితాలు నిరూపించాయి. ప్రజలతో నేరుగా కనెక్షన్ కట్ అవ్వడం వీరికి పెద్ద మైనస్ అయ్యింది. మూడవది అభివృద్ధి మంత్రం. ప్రజలు ఇప్పుడు సెంటిమెంట్ కంటే డెవలప్మెంట్కే ఓటు వేస్తున్నారు. షిండే వర్గం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పనులపై జనం నమ్మకం ఉంచారు. బాలాసాహెబ్ నిజమైన వారసుడు షిండేనే అని జనం డిసైడ్ అయినట్లు ఫలితాలు చెబుతున్నాయి. ముంబై మేయర్ పీఠంపై పావు శతాబ్దం తర్వాత కాషాయ జెండా ఎగరడం మామూలు విషయం కాదు. మరి ఇప్పుడు ఉద్ధవ్ పరిస్థితి ఏంటి? కాంగ్రెస్కు దూరమయ్యారు, ఇటు తమ్ముడితో కలిసినా గెలవలేకపోయారు. భవిష్యత్తులో ఈ అన్నదమ్ములు కలిసి ఉంటారా లేక శివసేన కథ కంచికి చేరినట్టేనా అనేది వేచి చూడాలి. ఈ ఫలితాలపై మీ అభిప్రాయం ఏంటి? మహారాష్ట్ర ప్రజల తీర్పు సరైనదేనా? కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేయండి.